హాయ్ అండి, మన గోకరకాయ కొబ్బరి కలిపి కూర వండాను కదా, ఈసారి అయితే పల్లీలు వేసి అయితే కర్రీ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు వచ్చి అయితే అడిగారు అనమాట, ఎవరు వండారమ్మా ఈ కర్రీ అనేసి. అయితే నేను వండలేదు, హోటల్ నుండి తెప్పించాను అని అంటే నమ్మేశారనమాట. తర్వాత ఈ వీడియో చూసి ఇంక నువ్వే వండావు కదా అని అడిగారు. ఫస్ట్ అయితే సన్నగా కట్ చేసుకున్న గోకరకాయ ముక్కలు కడిగేసి చక్కగా ఉడికిపించుకోవాలన్నమాట. చక్కగా ఉడికిపోయిన తర్వాత అయితే వడకట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి అనేది కచ్చాపచ్చ దంచుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా వెల్లుల్లి దంచుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా వేసేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత గోకరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. గోకరకాయ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని గోకరకాయ ముక్కలకి మసాలాలన్నీ పట్టినట్టు బాగా కలుపుకొని ఒక గుప్పుడు పల్లీలు తీసుకోవాలి. చిన్న రోల్ ఉంటే రోట్లో కచ్చపచ్చ దంచుకోవాలన్నమాట. పల్లీలు అనేవి కొద్దిగా పౌడర్ లాగా అయ్యేటట్టు దంచుకొని ఇంకా గోకరకాయ కూరలో పల్లి పౌడర్ వేసేసి ఒక 5 మినిట్స్ కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, సాంబార్ అన్నంలో తిన్నా బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.